నమస్తే, welcome to special focus. మావోయిస్టులకు షాక్ మీద షాక్, వరుస ఎన్కౌంటర్లతో దెబ్బ మీద దెబ్బ. మావోయిస్టుల బలం క్రమంగా తగ్గుతుందా? 2026 మార్చి కల్లా పూర్తిగా ఏరివేత సాధ్యమేనా? కేంద్రం టార్గెట్ రీచ్ అవుతుందా? ఆపరేషన్ కగార్ ఎందాక వచ్చింది? అప్పుడు 41 మంది, ఇప్పుడు 30 మందికి పైగా మావోయిస్టులు మృతి. ఛత్తీస్గఢ్ చరిత్రలోనే ఇది రెండో భారీ ఎన్కౌంటర్. టాప్ లీడర్సే టార్గెట్గా బిగ్గెస్ట్ ఆపరేషన్ కొనసాగుతోందా? ఈ క్రమంలోనే మావోయిస్టులకు దెబ్బ మీద దెబ్బ తగులుతోందా? 2026 మార్చి కల్లా మావోయిస్టు రహిత భారత్ సాధ్యమేనా? ఇందుకోసం కేంద్రం ఏం చేస్తోంది?
టాప్ లీడర్లే టార్గెట్గా బిగ్గెస్ట్ ఆపరేషన్, వరుస ఎన్కౌంటర్లతో షాక్ మీద షాక్. మావోయిస్టుల బలం క్రమంగా తగ్గుతోందా? 2026 మార్చి కల్లా పూర్తిగా ఏరివేత సాధ్యమేనా? కేంద్రం టార్గెట్ రీచ్ అవుతుందా? ఆపరేషన్ కగార్ ఎందాకా వచ్చింది? దండకారణ్యం దద్దరిల్లుతోంది, కాల్పుల మోత మోగుతోంది, పచ్చని అడవి ఎరుపెక్కుతోంది, బుల్లెట్ల చప్పుళ్లతో నెత్తురోడుతోంది. వరుస ఎన్కౌంటర్లతో రక్తపుటేరులు పారుతున్నాయి. మావోయిస్టులకు దెబ్బ మీద దెబ్బ తగులుతోంది. ప్రాణనష్టం ఎక్కువగా ఉంటోంది. ఏ ఎన్కౌంటర్ చూసినా పదుల సంఖ్యలోనే మరణాలుంటున్నాయి. ఛత్తీస్గఢ్లో జరిగిన తాజా ఎన్కౌంటర్లో 30 మందికి పైగా మావోయిస్టులు మృతి చెందారు. ఆయువు పట్టులాంటి దండకారణ్యంలో మావోయిస్టులకు వరుస ఎదురుదెబ్బలు తగులుతున్నాయి. ఆదివారం మరో బిగ్ షాక్ తప్పలేదు. బీజాపూర్ జిల్లాలోని ఇంద్రావతి జాతీయ పార్క్ సమీపంలో మావోయిస్టులు సమావేశమయ్యారంటూ భద్రతా దళాలకు నిఘా వర్గాల నుంచి సమాచారం అందింది. దీంతో ఆ పరిసర ప్రాంతాల్లో భద్రతా దళాలు కూంబింగ్ చేపట్టాయి. ఈ విషయాన్ని గమనించిన మావోయిస్టులు భద్రతా దళాలపై కాల్పులు జరిపారు. దీంతో జవాన్లు ఎదురు కాల్పులకు దిగారు. కొన్ని గంటల పాటు ఇరువైపులా హోరాహోరీగా కాల్పులు జరిగాయి. ఆ తర్వాత ఘటనా స్థలంలో 31 మంది మావోయిస్టుల మృతదేహాలను భద్రతా సిబ్బంది గుర్తించారు. ఆయుధాలతో పాటు భారీగా పేలుడు పదార్థాలను స్వాధీనం చేసుకున్నారు. ఛత్తీస్గఢ్ చరిత్రలోనే ఇది రెండో భారీ ఎన్కౌంటర్. గతంలో జరిగిన ఎదురు కాల్పుల్లో 41 మంది మావోయిస్టులు మృతి చెందారు. దేశంలోని వివిధ రాష్ట్రాల్లో మావోయిస్టుల కార్యకలాపాలు దాదాపుగా తగ్గిపోయాయి. ఛత్తీస్గఢ్లోని దండకారణ్యం ప్రాంతంలో మాత్రం వారి కదలికలు యాక్టివ్గా ఉన్నాయి. దీంతో భద్రతా దళాలు మావోయిస్టుల కోసం కొన్నాళ్లుగా ముమ్మర గాలింపు చర్యలు చేపడుతున్నాయి. ఆ క్రమంలో ఈ ప్రాంతం తరచూ వరుస ఎన్కౌంటర్లకు కేరాఫ్ అవుతోంది. ఈ ఏడాది ఇప్పటిదాకా 80 మంది మావోయిస్టులు మరణించారు. ఈ ఎన్కౌంటర్లో ఇద్దరు జవాన్లు ప్రాణాలు కోల్పోయారు. మరణించిన ఇద్దరు భద్రతా సిబ్బంది ఛత్తీస్గఢ్కు చెందిన జిల్లా రిజర్వ్ గార్డుతో పాటు స్పెషల్ టాస్క్ ఫోర్స్కు చెందిన వారని బస్తర్ ఐజీ సుందర్ రాజ్ చెప్పారు. ఈ కాల్పుల్లో మరో ఇద్దరు గాయపడ్డారన్నారు. వీరికి ఎటువంటి ప్రాణాపాయం లేదని వైద్యులు తెలిపారు. మెరుగైన వైద్య చికిత్స కోసం జిల్లా కేంద్రంలోని ఆసుపత్రికి తరలించారు.
टीम अभियान के लिए रवाना किए गए थे। अभियान के दौरान आज दिनांक 9 फरवरी को रात 8 बजे से अनेक बार माओवादी एवं सुरक्षा बल के बीच में मुठभेड़ हुई। मुठभेड़ के पश्चात इलाके के सर्चिंग में कुल 31 माओवादियों का डेड बॉडी अभी तक रिकवर किए गए थे। घटनास्थल से काफी बड़ी मात्रा में AK-47, INSAS, SLR, BJ launchers, इस प्रकार का हथियार भी रिकवर किए गए थे। आसपास इलाके में अभी सर्चिंग जारी है। उस मुठभेड़ में हमारा दो जवान घायल हुआ और दो हमारा जो DRG एवं STF का जवान मुठभेड़ में उनका शहादत भी हुआ। इसके बावजूद सुरक्षा बल द्वारा आसपास इलाके में अभी भी सर्चिंग जारी रखा है।
మరోవైపు మావోయిస్టుల కోసం DRG, STF, cobra బృందాలు కూంబింగ్ కొనసాగిస్తున్నాయి. మృతుల సంఖ్య మరింత పెరిగే అవకాశం ఉన్నట్లు తెలుస్తోంది. ఈ ఘటనపై కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా స్పందించారు. దేశాన్ని నక్సల్స్ రహితంగా మార్చే దిశగా భద్రతా దళాలు భారీ విజయాన్ని సాధించాయన్నారు. వచ్చే ఏడాది మార్చి నాటికి నక్సలిజాన్ని పెకిలించి వేస్తామని ఎక్స్లో పోస్ట్ పెట్టారు. ఛత్తీస్గఢ్లో చేపట్టిన భారీ ఆపరేషన్లో 31 మంది మావోయిస్టులను భద్రతా బలగాలు ఎన్కౌంటర్ చేశాయన్నారు అమిత్ షా. మానవత్వానికి వ్యతిరేకమైన నక్సలిజాన్ని అంతం చేసే ప్రయత్నంలో ఇద్దరు జవాన్లను కోల్పోయామన్నారు. ఈ అమరవీరులకు దేశం ఎప్పుడూ రుణపడి ఉంటుందని చెప్పారు. భద్రతా బలగాల ధైర్య సాహసాలను ఛత్తీస్గఢ్ సీఎం విష్ణుదేవ్ సాయ్ ప్రశంసించారు. తాము అధికారంలోకి వచ్చినప్పటి నుంచి నక్సల్స్కు వ్యతిరేకంగా బలంగా పోరాడుతున్నామన్నారు.
लगातार आप सब लोगों को मालूम है, पूरा देश जानता है कि हम लोग जब से सरकार में आए हैं तब से नक्सलवाद के साथ मजबूती के साथ लड़ाई लड़ रहे हैं और उसकी पूरे देश में तारीफ भी हो रही है। और हमारे जवानों के साहस को हम सलाम करते हैं। बहुत बहादुरी के साथ नक्सलवाद के साथ लड़ रहे हैं और हमारे देश के यशस्वी प्रधानमंत्री श्री नरेंद्र मोदी जी और देश के गृह मंत्री आदरणीय अमित शाह जी, उनका संकल्प है कि 31 मार्च 2026 तक इस देश से नक्सलवाद को समाप्त करना है। और आज ज़्यादा मात्रा में छत्तीसगढ़ में ही नक्सलवाद है, लेकिन मुझे पूरा विश्वास है कि जिस बहादुरी के साथ हमारे जवान लड़ रहे हैं।
అడవిలో తరచుగా తుపాకులు గర్జిస్తూనే ఉన్నాయి. ఏడాదికి పైగా దండకారణ్యంలో భీకర పోరాటం కొనసాగుతోంది. నిరంతరం బుల్లెట్ల చప్పుళ్లతో మారుమ్రోగుతోంది. భద్రతా బలగాలు మావోయిస్టులకు మధ్య హోరాహోరీ పోరు జరుగుతోంది. ఈ పోరులో భారీ సంఖ్యలో మావోయిస్టులు చనిపోతున్నారు. వరుస ఎన్కౌంటర్లు వారిని ఉక్కిరిబిక్కిరి చేస్తున్నాయి. ఏ ఎన్కౌంటర్ చూసినా మావోయిస్టుల వైపు ప్రాణనష్టం ఎక్కువగానే ఉంటోంది. మధ్య మధ్యలో విరుచుకుపడుతున్న వరుస ఎన్కౌంటర్లతో మావోయిస్టు పార్టీ క్రమంగా బలం కోల్పోతోంది. ఈ ఏడాది ఇప్పటిదాకా దాదాపు 80 మందికి పైగా మావోయిస్టులు ప్రాణాలు కోల్పోయారు. జనవరి 20, 21వ తేదీల్లో గరియాబంద్లో సుమారు 75 గంటల పాటు భారీ ఆపరేషన్ కొనసాగింది. 16 మంది మావోయిస్టులు ఎన్కౌంటర్లో చనిపోయారు.
మృతుల్లో మావోయిస్టు పార్టీ అగ్రనేత చలపతి అలియాస్ జయరాం మరణించారు. అంతకుముందు జనవరి 16న ఛత్తీస్గఢ్ తెలంగాణ సరిహద్దు ప్రాంతంలో జరిగిన ఎదురు కాల్పుల్లో 18 మంది మావోయిస్టులు మృతి చెందారు. ఇక జనవరి 12న బీజాపూర్లో జరిగిన ఎదురుకాల్పుల్లో 5 మావోయిస్టులు, జనవరి 9న సుక్మా బీజాపూర్లో జరిగిన ఎదురుకాల్పుల్లో 3 మావోయిస్టులు, జనవరి 4న 5 మావోయిస్టులు మృతి చెందారు. ఈ నెల ప్రారంభంలో బీజాపూర్లో జరిగిన ఒక ఎన్కౌంటర్లో 8 మంది మావోయిస్టులు ప్రాణాలు కోల్పోయారు. నిజానికి ఛత్తీస్గఢ్ దండకారణ్యం మావోయిస్టులకు పెట్టని కోట. గతంలో తెలంగాణ, మహారాష్ట్ర, ఒడిశా, ఏపీ సరిహద్దుల్లోని అటవీ ప్రాంతాల్లో ఎక్కువగా మావోయిస్టులు ఉండేవారు. అయితే ప్రస్తుతం వారికి ఏకైక స్థావరంగా దండకారణ్యం మిగిలింది. ప్రస్తుతం అక్కడే మావోయిస్టుల అలికిడి ఎక్కువగా ఉంది. మిగతా చోట్ల కూడా మావోయిస్టులు ఉన్న దండకారణ్యంలో మాత్రం పెద్ద ఎత్తున మావోయిస్టులు పాగా వేశారు. దీంతో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మావోయిస్టులపై ఉక్కుపాదం మోపుతున్నాయి. వేల సంఖ్యలో భద్రతా బలగాలు దండకారణ్యాన్ని చుట్టుముట్టి వారిని ఏరిపడేస్తున్నాయి. లేటెస్ట్ టెక్నాలజీ సాయంతో విరుచుకుపడుతూ ఉండడంతో మావోయిస్టులకు షాక్ మీద షాక్ తప్పడం లేదు. గత ఏడాది వివిధ ప్రాంతాల్లో జరిగిన ఎన్కౌంటర్లలో 287 మంది మావోయిస్టులు ప్రాణాలు కోల్పోయారు. 800 మందికి పైగా లొంగిపోయారు. ఏడాది కాలంలోనే మావోయిస్టుల సంఖ్య 1000కి పైగా తగ్గిపోయింది.
యాంటీ మావోయిస్ట్ ఆపరేషన్ జోరందుకుంది. ఆయువు పట్టు లాంటి దండకారణ్యంలో మావోయిస్టులకు దెబ్బ మీద దెబ్బ తగులుతోంది. ఏ ఎన్కౌంటర్ చూసినా మావోయిస్టుల సైడ్ భారీగా ప్రాణ నష్టం ఉంటోంది. గతంతో పోలిస్తే మావోయిస్టుల బలం బాగా తగ్గిందా? దండకారణ్యం, అబూజ్మడ్ అడవుల్లో సురక్షిత స్థావరాల్ని కోల్పోతున్నారా? కదలికల్ని కనిపెట్టి మరీ భద్రతా దళాలు విరుచుకుపడుతున్నాయా?
2026 మార్చ్ టార్గెట్ మావోయిస్ట్ రహిత భారతే కేంద్రం లక్ష్యం. ఇదే విషయాన్ని కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా పదే పదే చెబుతున్నారు. ఇందుకు తగ్గట్లుగా యాంటీ మావోయిస్ట్ ఆపరేషన్ జోరందుకుంది. ఏడాదికి పైగా దండకారణ్యంలో కూంబింగ్ ముమ్మరమైంది. మావోయిస్టుల కంచుకోటల్లోకి భద్రతా బలగాలు చొచ్చుకు వెళుతున్నాయి. ఈ క్రమంలో వరుస ఎన్కౌంటర్లు జరుగుతున్నాయి. గత నెల 27 మంది, ఇప్పుడు 30 మందికి పైగా మావోయిస్టుల్ని లేపేశాయి భద్రతా బలగాలు. టాప్ లీడర్లే టార్గెట్గా స్పెషల్ ఆపరేషన్ కొనసాగుతోంది. ఒక్కొక్కరుగా అగ్రనేతల్ని కోల్పోతుండడం మావోయిస్టు పార్టీని కలవరపెడుతోంది. గత నెల ఛత్తీస్గఢ్ ఒడిషా సరిహద్దు అటవీ ప్రాంతం రణరంగంలా మారింది. గరియాబంద్, నౌపాడ జిల్లాలో జరిగిన భీకర ఎన్కౌంటర్లో Odisha CPI Maoist party incharge Chalapathi చనిపోయాడు. సిపిఐ మావోయిస్టు పార్టీలో చలపతి టాప్ లీడర్. సైద్ధాంతిక విషయాలలో నిపుణుడిగాను మంచి వ్యూహకర్తగాను ఆయనకు పేరుంది. ఇలా ఒక్కొక్కరిని టార్గెట్ చేస్తూ మావోయిస్టుల అడ్డాలను భద్రతా బలగాలు చుట్టుముడుతున్నాయి. గరియాబంద్ ఎన్కౌంటర్కు ముందు ఛత్తీస్గఢ్, తెలంగాణ సరిహద్దు ప్రాంతంలో భారీ ఎన్కౌంటర్ జరిగింది. ఈ ఎన్కౌంటర్లో 17 మంది మావోయిస్టులు మృతి చెందారు. వీరిలో తెలంగాణ మావోయిస్టు కార్యదర్శి బడే చొక్కారావు అలియాస్ దామోదర్ ఉన్నట్లు ప్రచారం జరిగింది. కానీ ఈ వార్తల్ని మావోయిస్టు సానుభూతి పరులు కొట్టిపారేశారు.
నక్సల్స్ రహిత భారతదేశం విషయంలో భద్రతా బలగాలు ఒక్కో మైలురాయిని చేరుకుంటున్నాయి. గతంతో పోలిస్తే ప్రస్తుతం మావోయిస్టుల బలం భారీగా తగ్గింది. పైన డ్రోన్లు, కింద అత్యాధునిక ఆయుధాలు ప్రాణాలు తీస్తున్నాయి. ఈ క్రమంలో తరచూ ఎన్కౌంటర్లతో దడపుట్టిస్తున్నాయి భద్రతా బలగాలు. ఒక్కో ఎన్కౌంటర్లో డబుల్ డిజిట్లోనే డెత్ టోల్ ఉంటోంది. ఆ మధ్య తెలంగాణ సరిహద్దు మారేడుబాక అడవుల్లో మావోయిస్టులకు భద్రతా బలగాల మధ్య ఎదురుకాల్పులు జరిగాయి. ఆ తర్వాత Maoist guerrilla supreme commander Madavi Hidma టార్గెట్గా భారీ సెర్చ్ ఆపరేషన్ కొనసాగింది. ఈ క్రమంలో బీజాపూర్ జిల్లాలో భారీ ఎన్కౌంటర్ జరిగింది. సౌత్ బస్తర్ డివిజన్ పామేడు, బాసగూడ, ఉసూరు పరిధిలో PLG battalion 1కు భద్రతా బలగాల మధ్య ఎదురుకాల్పులు జరిగాయి. ఈ ఎన్కౌంటర్లో 17 మంది మావోయిస్టులు మరణించారు. ఆ తర్వాత ఛత్తీస్గఢ్ ఒడిషా సరిహద్దులో భారీ ఎన్కౌంటర్ జరిగింది. ఇక 2023లో ఛత్తీస్గఢ్లో 280 మందికి పైగా మావోయిస్టులు మరణించారు. 1000 మంది అరెస్ట్ అయ్యారని, 837 మంది లొంగిపోయారని కేంద్రం లెక్కలు చెబుతున్నాయి. 2024లో దాదాపు 300 మంది దాకా మావోయిస్టులు ప్రాణాలు కోల్పోయారు. ఛత్తీస్గఢ్ ప్రత్యేక రాష్ట్రంగా అవతరించినప్పటి నుంచి ఇంత భారీ సంఖ్యలో మావోయిస్టులు చనిపోలేదు. నక్సలిజంపై పోరాటంలో పురోగతికి ఈ గణాంకాలే నిదర్శనమంటున్నారు కేంద్ర హోంమంత్రి అమిత్ షా. 2024 ప్రారంభం నుంచి వరుస ఎన్కౌంటర్లతో ఛత్తీస్గఢ్ అడవులు దద్దరిల్లుతున్నాయి. భద్రాద్రి ములుగు సరిహద్దు కరకగూడెం మండలం కల్వల నాగారం అటవీ ప్రాంతంలో 2023లో జరిగిన ఎన్కౌంటర్లో పాల్వంచ, మణుగూరు, కరకగూడెం డీవీసీఎం లచ్చన్న చనిపోయాడు. అంతకుముందు మావోయిస్టు పార్టీ తొలితరం నేత మాచర్ల యేసోబు కూడా దంతెవాడ, బీజాపూర్ అటవీ ప్రాంతంలో పోలీసులతో జరిగిన ఎదురుకాల్పుల్లో ప్రాణాలు విడిచాడు. ఇటీవల ఒడిషా టాప్ లీడర్ చలపతి మృతి చెందాడు. ఇలా వరుసపెట్టి అగ్రనేతలు చనిపోతుండడం మావోయిస్టు పార్టీకి కోలుకోలేని షాకే. విష్ణుదేవ్ సాయ్ ఛత్తీస్గఢ్ సీఎంగా ఎన్నికైన తర్వాత పోలీసులు మావోయిస్టుల మధ్య భారీగా కాల్పుల ఘటనలు జరిగాయి. బస్తర్ ప్రాంతంలోని కాంకేర్ జిల్లాలో 2024 ఏప్రిల్లో జరిగిన కాల్పుల్లో 29 మంది మావోయిస్టులు చనిపోయారు. ఆ తర్వాత జరిగిన వరుస ఎన్కౌంటర్లలోనూ మావోయిస్టుల సైడ్ పదుల సంఖ్యలోనే ప్రాణనష్టం ఉంది. మరోవైపు జార్ఖండ్, పశ్చిమ బెంగాల్, ఛత్తీస్గఢ్తో పాటు దక్షిణ భారతదేశంలోని పలు రాష్ట్రాలపై పోలీస్ పహారా నడుస్తోంది. నిరంతరం భద్రతా దళాలు అడవుల్ని జల్లెడ పడుతున్నాయి. వాస్తవానికి గతంతో పోలిస్తే ప్రస్తుతం మావోయిస్టుల బలం భారీగా తగ్గింది. ఎదురుకాల్పుల్లో చాలామంది ప్రాణాలు కోల్పోయారు. ఇంకా కొందరు ఉన్నా వారు వయోభారంతో ఇబ్బందులు పడుతున్నారు. ఈ క్రమంలో లొంగిపోవాలని ప్రభుత్వాలు పిలుపునిస్తున్నాయి. అదే సమయంలో ఏరివేతను ముమ్మరం చేశాయి. కంచుకోటల్లోకి సైతం చొచ్చుకు వెళుతున్నాయి భద్రతా బలగాలు. ముఖ్యంగా ఛత్తీస్గఢ్ రాష్ట్రంలోని అబూజ్మడ్ అడవులు మావోయిస్టులకు పెట్టని కోట. ఎక్కువ మంది కీలక నాయకులు అక్కడే ఉండి ఉద్యమాన్ని నడిపిస్తున్నారని నిఘా వర్గాలు గతంలో చాలాసార్లు అనుమానించాయి. దీంతో అబూజ్మడ్ అడవులని భద్రతా బలగాలు జల్లెడ పడుతున్నాయి. ఒక్క మాటలో చెప్పాలంటే రౌండప్ చేశాయి. ఈ క్రమంలో వరుస ఎన్కౌంటర్ జరుగుతున్నాయి. ఈ అడవుల్లో భద్రతా బలగాలు పకడ్బందీగా ముందుకు పెడుతున్నాయి. పైన డ్రోన్లను ఎగరేస్తూ ఎప్పటికప్పుడు కదలికల్ని తెలుసుకుంటున్నాయి. అదే సమయంలో కింద అత్యాధునిక ఆయుధాలతో ముందుకు వెళుతున్నాయి. అన్ని మార్గాలను తమ అధీనంలోకి తెచ్చుకుంటున్నాయి.
అబూజ్మడ్ అడవులు దట్టంగా ఉంటాయి, ఎత్తైన కొండలు ఉంటాయి. ఇవి శత్రు దుర్భేద్యంగా ఉంటాయని భావించి మావోయిస్టులు దీన్ని కేంద్రంగా చేసుకుని కార్యకలాపాలు నిర్వహిస్తున్నారు. దంతేవాడ, నారాయణపూర్, బీజాపూర్ జిల్లాల్లో దాదాపు 4000 ఎకరాల్లో అబూజ్మడ్ అడవులు విస్తరించి ఉన్నాయి. ఇక్కడికి రావడం భద్రతా బలగాలకు సాధ్యం కాదని మావోయిస్ట్ అగ్రనేతలు తలదాచుకుంటారని టాక్. అంతేకాదు, దట్టమైన పొదలతో అల్లుకునే శీతాకాలం మావోయిస్టులు సురక్షితంగా తలదాచుకోవడానికి అనువైన కాలం. రాబోయేది ఆకులు రాలే వేసవికాలం, వారికి ప్రతికూలం. ఈ క్రమంలోనే కూంబింగ్ జోరు పెంచాయి భద్రతా దళాలు. నిఘా వర్గాల సమాచారంతో కదలికలను కనిపెట్టి వారి స్థావరాలపై విరుచుకుపడుతున్నాయి. ఈ అడవుల్లోనే మావోయిస్టులు ఆయుధాలను దాచిపెడతారని, కొత్త వారికి శిక్షణ ఇస్తారని భద్రతా బలగాలు అనుమానిస్తున్నాయి. అందుకే కొన్ని రోజులుగా అబూజ్మడ్లోకి చొచ్చుకు వెళుతున్నాయి. అడవి లోపల ఉన్న మావోయిస్టులు బయటకు రాకుండా జాగ్రత్తలు తీసుకుంటున్నారు. ఇందుకోసం తెలంగాణ, ఏపీ, మహారాష్ట్ర, ఒడిశా పోలీసులతో కలిసి ఆపరేషన్లు చేస్తున్నాయి. డ్రోన్లతో నిరంతరం నిఘా పెడుతున్నాయి. దట్టమైన అడవుల్లో ఉన్న తాజా సమాచారం ఎప్పటికప్పుడు భద్రతా బలగాలకు చేరుతోంది. రాత్రివేళ కూడా డ్రోన్ల నిఘా ఉండడంతో మావోయిస్టులు అడుగు కదపలేని పరిస్థితి. ఇదే అదనుగా కూంబింగ్ వేగవంతం చేశాయి భద్రతా దళాలు. మావోయిస్టు పార్టీ అగ్రనేతలంతా అబూజ్మడ్లోనే ఉన్నారని భావిస్తున్న బలగాలు చొచ్చుకు వెళుతున్నాయి. దీంతో వారి బారి నుంచి మావోయిస్టులు ఎలా తప్పించుకుంటారన్నది ఉత్కంఠ రేపుతోంది.
వరుస ఎన్కౌంటర్లు జరుగుతున్నా మావోయిస్టులు వెనక్కి తగ్గటం లేదు. కూంబింగ్కు బ్రేక్ వేసేందుకు మందు పాతరలు పెడుతున్నారు. వీటిని తప్పించుకుంటూ భద్రతా బలగాలు టార్గెట్ ఫినిష్ చేస్తున్నాయి. సాంకేతిక పరిజ్ఞానంతోనే అప్పర్ హ్యాండ్ సాధిస్తున్నాయా? ఆపరేషన్ సమాధాన్ నుంచి ఆపరేషన్ కగార్ దాకా ఏం జరిగింది? 2026 మార్చి కల్లా కేంద్రం టార్గెట్ పూర్తవుతుందా?
దండకారణ్యంపై మావోయిస్టులు పట్టుకోల్పోతున్నారు. ఒకప్పుడు telugu రాష్ట్రాల్లోని నల్లమల నుంచి నేపాల్ వరకు రెడ్ కారిడార్ను ఏర్పాటు చేసుకున్న వాళ్ళు ఇప్పుడు సేఫ్ జోన్లు లేక సతమతమవుతున్నారు. కోవిడ్ కల్లోలం తర్వాత మావోయిస్టులకు వరుసగా ఎదురుదెబ్బలు తగులుతున్నాయి. కరోనా వైరస్ బారిన పడి అప్పట్లో పలువురు అగ్రనాయకులు కన్నుమూయగా కొన్నేళ్లుగా పోలీసులు ఉధృతం చేస్తున్న ఆపరేషన్లతో షాక్ల మీద షాక్లు తగులుతున్నాయి. మావోయిస్టుల ఏరివేత లక్ష్యంగా కేంద్ర ప్రభుత్వం అనేక ఆపరేషన్లు చేపడుతోంది. దేశంలో మావోయిస్టుల సమస్యను సమూలంగా అంతం చేస్తామని చెప్పిన అమిత్ షా గత డిసెంబర్లో మావోయిస్టులకు ఒక భారీ ఆఫర్ ఇచ్చారు. ఆయుధాలు వదిలేసి ప్రభుత్వానికి లొంగిపోవాలని సూచించారు. అలా చేస్తే లొంగిపోయిన మావోయిస్టుల పూర్తి బాధ్యత ప్రభుత్వం చూసుకుంటుందని స్పష్టం చేశారు. ఈ క్రమంలో కొందరు మావోయిస్టులు లొంగుబాట పట్టారు. వీరిచ్చిన సమాచారంతోనే మావోయిస్టుల కోటల్లోకి భద్రతా బలగాలు దూసుకువెళుతున్నాయని టాక్. కొంతకాలంగా ఆపరేషన్ కగార్ పేరిట కేంద్ర రాష్ట్ర బలగాలు భారీ ఎత్తున ఏరివేత కొనసాగిస్తున్నాయి. ఫలితంగా దశాబ్దాలుగా సేఫ్ జోన్లుగా ఉన్న ఒక్కో స్థావరాన్ని మావోయిస్టులు కోల్పోతున్నారు. దీంతో కొత్త ప్రదేశాల వైపు చూస్తున్నారన్న అభిప్రాయం వ్యక్తమవుతోంది. మావోయిస్టులకు శత్రు దుర్భేద్యంగా ఉన్న అబూజ్మడ్ సైతం భద్రతా బలగాల గుప్పిట్లోకి వెడుతూ ఉండడం మావోయిస్ట్ నాయకత్వాన్ని మరింత కలవరపరుస్తోంది. మావోయిస్టులు తమను తాము కాపాడుకునేందుకు సేఫ్ జోన్లు వెతికే పనిలో పడ్డారు. మావోయిస్టు కేంద్ర కమిటీలో కీలక నేతల్లో ఎక్కువ మంది తెలంగాణ ప్రాంతానికి చెందిన వారే ఉన్నారు.
90 మంది దాకా కీలక బాధ్యతలు నిర్వర్తిస్తున్నట్లు నిఘా వర్గాలు గుర్తించాయి. ఇక్కడ పట్టున్న ప్రాంతాలు ఉన్నందున తెలంగాణను షెల్టర్ జోన్గా మార్చుకునే యోచనలో వారున్నట్లు చెబుతున్నారు. ఎట్టి పరిస్థితుల్లోనూ వీరు మళ్లీ రాష్ట్రంలోకి చొరబడకుండా సరిహద్దుల్లో పోలీసులు నిరంతరం కూంబింగ్ నిర్వహిస్తున్నారు. యాంటీ నక్సల్స్ ఆపరేషన్లలో పాల్గొనే సిబ్బంది సంఖ్య ఒక్కసారిగా పెరిగింది. ఒక్క బస్తర్ రీజియన్లోనే 80,000 మంది DRG, cobra, CRPF, BSF, ITBP జవాన్లు ఆపరేషన్లలో పాల్గొంటున్నారు. అంతేకాదు, తెలంగాణ సరిహద్దుల్లో ఉండే మావోయిస్టుల కంచుకోట పూవర్తి, తెర్లం కాగా అక్కడి నుంచి సుమారు 300-400 కిలోమీటర్ల దూరంలో ఉన్న అబూజ్మడ్ అడవుల వరకు కూడా పోలీసులు క్రమంగా క్యాంపులను విస్తరించారు. ఎంతలా అంటే అడవుల్లో ప్రతి 5 కిలోమీటర్లకు ఒకటి చొప్పున పోలీస్ క్యాంప్ ఏర్పాటైంది. ఒక్కో క్యాంపులో 2000 నుంచి 5000 వరకు బలగాలు ఉండేలా ఏర్పాట్లు చేశారు. దీంతో అడవుల్ని భద్రతా బలగాలు జల్లెడ పడుతున్నాయి. ఏడాదికి సగటున 10 ఎన్కౌంటర్లు జరుగుతున్నాయి. ఛత్తీస్గఢ్లోని దంతెవాడ, నారాయణపూర్ సరిహద్దులోని అబూజ్మడ్ అటవీ ప్రాంతంలో గతంలో భారీ ఎన్కౌంటర్ జరిగింది. ఏకంగా 41 మంది మావోయిస్టులు మరణించడం దేశవ్యాప్తంగా సంచలనం సృష్టించింది. దేశంలోనే అతిపెద్ద ఎన్కౌంటర్గా రికార్డులకెక్కింది. దీని తర్వాత తాజా ఎన్కౌంటర్ నిలిచింది. వరుస ఎన్కౌంటర్లు జరుగుతున్న మావోయిస్టులు ఎక్కడా తగ్గడం లేదు. అదను దొరికినప్పుడల్లా పోలీసులపై పంజా విసురుతూనే ఉన్నారు. ప్రతిదాడులకు పక్కాగా ప్లాన్ చేస్తున్నట్లు తెలుస్తోంది. పోలీసుల వ్యూహాలకు ప్రతి వ్యూహాల్ని మావోయిస్టులు ఎప్పటికప్పుడు అమలు చేస్తూనే ఉన్నారు. డ్రోన్ల కంటపడకుండా తప్పించుకుంటున్నారు. తాము సంచరిస్తున్న ప్రాంతాల్లో డ్రోన్లు లేదా హెలికాప్టర్లు కనిపిస్తే వెంటనే ఆ ప్రాంతాన్ని ఖాళీ చేసి వెళ్లిపోతున్నారు. కూంబింగ్కు బ్రేక్ వేసేలా మందుపాతరలు అమర్చుతున్నారు. కానీ భద్రతా బలగాలు తప్పించుకుంటూ టార్గెట్ పూర్తి చేస్తున్నాయి. ఫలితంగా భద్రతా దళాలదే పైచేయి అవుతోంది. నిజానికి వరుస ఘటనలతో మావోయిస్టుల సంఖ్య ఊహించిన దానికంటే ఎక్కువగా తగ్గింది. ఏఓబీలో మావోయిస్టులు దాదాపు కనుమరుగయ్యారు. ఆంధ్రప్రదేశ్లో ఒకప్పుడు బలంగా ఉన్న మావోయిస్టులు ఇప్పుడు తుడిచిపెట్టుకుపోయారు. ఇక్కడ వారు చేసిన చివరి అతిపెద్ద ఆపరేషన్ అప్పటి అరకు ఎమ్మెల్యే కిడారు సర్వేశ్వరరావు, మాజీ ఎమ్మెల్యే సివేరి సోమా హత్యలే. ఇది జరిగి 7 ఏళ్లు దాటింది. ఆ ఘటన తర్వాత ఉత్తరాంధ్రలో పోలీసుల ఎదురుదాడి ఎక్కువ అవడంతో ఏఓబీలో మావోయిస్టులు ఖాళీ అయిపోయారు. ఆ హత్యలకు సూత్రధారి చలపతి అలియాస్ రామచంద్రారెడ్డి ఈ జరిగిన ఎన్కౌంటర్లో చనిపోయాడు. ఒకప్పుడు కొన్ని ప్రాంతాల్లో సమాంతర ప్రభుత్వాన్ని నడిపిన మావోయిస్టులు ఇప్పుడు నాయకులు లేక అల్లాడుతున్నారు. ఆర్కే, ఆజాద్ లాంటి వాళ్లు చనిపోయారు. గణపతి ఏమయ్యాడో తెలియదు. హిడ్మా అజ్ఞాతంలో ఉన్నాడు. మిగిలిన నాయకుల్లో కొందరు వృద్ధాప్యంతోనూ అనారోగ్య సమస్యలతోనూ బాధపడుతున్నారు. దీంతో మావోయిస్టులకు దిశానిర్దేశం చేసేవారు లేరు. మరోవైపు రిక్రూట్మెంట్లు తగ్గడం, వచ్చిన వారు కూడా ఎక్కువ కాలం ఉండడం లేదన్న ప్రచారం ఉంది. ఒకప్పుడు ఏదైనా ఎన్కౌంటర్ జరిగితే దాని మీద ఎన్నో ఎంక్వైరీలు, ప్రజా సంఘాల పోరాటాలను పోలీసులు ఎదుర్కోవాల్సి వచ్చేది. కానీ ప్రస్తుతం మావోయిస్టులపై జీరో టాలరెన్స్తో ఉన్నామని, లొంగిపోవడం లేదా చచ్చిపోవడం తప్ప మరొక ఆప్షన్ లేదని కేంద్ర హోంమంత్రి స్థాయిలో డైరెక్ట్గా చెప్పేస్తున్నారు. అందుకే భద్రతా దళాలు మరింత వేగంగా దూసుకెడుతున్నాయి. పోలీసులు, భద్రతా దళాలకు గతంలో ఎన్నడూ లేనంత సాంకేతిక పరిజ్ఞానం అందుబాటులోకి వచ్చింది. ఇన్ఫ్రారెడ్, నైట్ విజన్ కెమెరాలు, డ్రోన్ల వినియోగం కేంద్ర బలగాలకు బాగా ఉపయోగపడుతున్నాయి.
ముఖ్యంగా డ్రోన్ల సహాయంతో దట్టమైన అడవుల్లోనూ మావోయిస్టుల కోసం జల్లెడ పట్టేస్తున్నారు. మావోయిస్టులు మాత్రం ఇంకా చాలా వరకు సంప్రదాయ ఆయుధాలతో పోరాడుతున్నారు. దీంతో భద్రతా దళాలదే అప్పర్ హ్యాండ్ అవుతోంది. నిజానికి 2017లో అప్పటి కేంద్ర హోంమంత్రి రాజ్నాథ్ సింగ్ ఆపరేషన్ సమాధానం ప్రారంభించినప్పుడు కూడా నక్సల్స్ ఏరివేతే టార్గెట్గా పెట్టుకున్నారు. 2021 జూన్ చివరికి దేశంలో మావోయిస్టు ఉద్యమాన్ని తుడిచిపెట్టేస్తామన్నారు. సమాధాన్ మావోయిస్ట్ నిర్మూలనలో చిట్ట చివరి ఆపరేషన్ అని చెప్పారు. ఈ ఆపరేషన్ కోసం హెలికాప్టర్లు, అత్యాధునిక ఆయుధ సామాగ్రితో పాటు లెక్కలేనన్ని నిధులు కేటాయించారు. కానీ టార్గెట్ను రీచ్ అవ్వలేదు. ఇక 2024 జనవరి నుంచి ఆపరేషన్ కగార్ పేరిట మావోయిస్టుల ఏరివేత మొదలైంది. 2026 మార్చి నాటికి ఈ లక్ష్యం పూర్తవుతుందని కేంద్రం చెబుతోంది. ఈ లెక్కన ఇంకా ఏడాది సమయం ఉంది. ఏం జరుగుతుందో చూడాలి.